ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి.
మా శృంగవరపుకోట నియోజకవర్గంలో కొత్త వలస మండలంలో కంటకాపల్లి దగ్గర ఉన్న శారదా ఫెర్రో అలాయ్స్ ఇండస్ట్రీ వారు సిఎస్ఆర్ ప్రోగ్రాం ద్వారా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి school buildings, class room buildings, అదేవిధంగా మంచినీటి సమస్య ఉన్న దగ్గర ఓవర్ హెడ్ ట్యాంక్స్ వేయించి, దాంతోపాటు అందరికీ కూడా కొళాయిలు ఇవ్వటం, అదేవిధంగా బరియల్ గ్రౌండ్స్ కూడా ప్రహరీ వాల్స్కి సపోర్ట్ చేస్తూ లోకల్గా ఉన్న చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా చాలా సహాయం చేస్తూ ఉన్నారు. అందుకని శారదా ఫెర్రో అలాయ్స్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పబ్లిక్ సర్వీస్లో భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఆదుకున్నట్టుగా పేద ప్రజలను కానీ పల్లెటూరులను కానీ ఆదుకున్న ప్రభుత్వం ఇంకోటి లేదు. ఇలాంటి మంచి ప్రభుత్వం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించి ఇదే ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఎవరెవరైతే వెనకబడి ఉన్నారో, ఎవరెవరైతే పేదరికంలో ఉన్నారో వారందరూ కూడా అభివృద్ధి చెందే అవకాశం పూర్తిగా ఉంటుందని, ఇలాంటి ఇండస్ట్రీస్ ఇంకా చాలా వస్తాయని జగనన్న మళ్ళీ గెలిపించుకుంటామని అందరూ చెప్తా ఉన్నారు. దాంతోపాటు ప్రత్యేకంగా శారదా ఫెర్రో అలాయ్స్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.